నాకు తెలిసి ఇంకొక పాయింట్ నేను ఇక్కడ షేర్ చేయాల్సిన మైండ్ వస్తుంది. అలాంటి ఒక ఇండియన్ నా స్నేహితుడు deputy chief minister Pawan Kalyan గారు ఉన్నారండి. నేను ముందే చెప్పాను నేను ముందే చెప్పాను ఒక్కరోజు నేను చెప్తాను, ఆంధ్రప్రదేశం ఆంధ్రప్రదేశ్ సీఎం నా నా స్నేహితుడని ఒకరోజు ప్ర- గౌరవంగా చెప్తాను. నేను త్రీ ఇయర్స్ ముందు చెప్పాను, సగం ప్రూవ్ అయింది. మిగతా మీరే ప్రూవ్ చేయాలి. Thank you so much. Happy to talk about Pawan గారు on this stage. Thank you so much. Indian Indian టూలో నేను నేను ఉన్నాను, మూవీ బ్రహ్మాండంగా ఉంది. ఇండియన్ త్రీలో గేమ్ చేంజర్లో ఆదరిస్తుందండి. ఓకేనా? సూపర్. ఇప్పుడు ఏం కావాలి? ఓకే. వచ్చాడు, కాల్చాడు, చచ్చాడు, రిపీట్. వచ్చాడు, కాల్చాడు, చచ్చాడు, రిపీట్. వచ్చాడు, కాల్చాడు, చచ్చాడు, రిపీట్. ఈరోజు వస్తారు, కాల్స్తాడు, రిపీట్. నా వల్ల త- నా వల్ల కుదరదు తలుగురే, నా వల్ల కుదరదు అన్నయ్య అన్నయ్య. Okay, thank you so much.
Thank you thank you sir, thank you so much, thank you very much.
Thank you thank you so much.